ఒకసారి ఒక అడవిలో సింహం గాఢ నిద్రలో ఉంది. అదే సమయంలో ఒక చిన్న ఎలుక సింహం శరీరం మీదికి ఎగిరి ఆడసాగింది. సింహం ఒక్కసారిగా లేచి కోపంతో ఎలుకను తన గోళ్లలో పట్టుకుంది. నన్ను ఆట పట్టిస్తున్నావా? ఇప్పుడు నిన్ను తినేస్తాను అని సింహం గర్జించింది. ఎలుక భయంతో వణికింది. ఓ మహాసింహమా, దయచేసి నన్ను వదిలేయి. ఒకరోజు నేను నీకు ఉపయోగపడతాను అని ప్రార్థించింది. సింహం నవ్వేసింది. నీలాంటి చిన్నదాని వల్ల నాకు ఏ ఉపయోగముంటుంది అనుకున్నా దయతో ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులకు వేటగాళ్ళు సింహాన్ని వలలో పట్టేశారు. సింహం బలంగా పోరాడినా వల నుండి బయటపడలేకపోయింది. అప్పుడక్కడికి ఆ ఎలుక వచ్చింది. వెంటనే తన పదునైన పళ్లతో వల తినేసింది. సింహం విముక్తి పొందింది. ఆ తర్వాత సింహం ఎలుకకు కృతజ్ఞతలు చెప్పింది. నేను నిన్ను చిన్నదానివిగా భావించాను, కాని నువ్వు నాకు గొప్ప సహాయం చేశావు అంది. ఆ ఇద్దరూ మంచి స్నేహితులుగా మారారు. ఈ నీతి కథలో మనం నేర్చుకోవలసింది, ఎంత చిన్నవారైనా వారి సహాయం ఎప్పుడూ ఉపయోగపడుతుంది.